స్కందపురాణం ప్రకారం కాశీ మోక్ష నగరం మణికనిక ఘాట్లో జరిగే అంత్యక్రియల కారణంగా గంగా జలం పవిత్రమైనప్పటికీ చనిపోయిన వారి అవేషాలతో ఉన్న సంబంధం కారణంగా గంగా జలాన్ని ఇంటికి తీసుకురాకపోవడం మంచిదని నమ్ముతారు ఇలా చెప్పడానికి శాస్త్రీయ కారణం ఏమిటంటే గంగా నదిలో చితి నుంచి సేకరించిన బూడిద అవశేషాలను కలుపుతారు అందువల్ల ఆధ్యాత్మికంగా గంగా నదికి ఉన్న గౌరవం శాస్త్రీయ కారణాల వల్ల గంగా జలాన్ని కాశీ నుండి ఇంటికి తీసుకురావద్దని చెబుతారు హిందూ మతంలో గంగాజలాన్ని అమృతంతో సమానంగా భావిస్తారు పూజ స్నానం తర్పణం ఆచారాలు శుద్ధి సహా అనేక ఆచారాల కార్యక్రమాల్లో గంగా జలాన్ని ఉపయోగిస్తారు గంగమ్మ ప్రవహించే హరిద్వారి గంగోత్రి నుంచి గంగా జలన్ని తీసుకుని వస్తారు ఈ ప్రాంతం నుంచి తీసుకొచ్చే గంగా జలంలో శక్తి ఆరోగ్యం సానుకూలత చిహ్నం ఇది పాపాలను కడిగి వేసి ఆత్మను శుద్ధి చేస్తుంది నమ్ముతారు అయితే ప్రపంచంలో అత్యంత పురాతన నగరం పవిత్ర క్షేత్రం వారణాసి నుంచి మాత్రం గంగా జలన్ని ఇంటికి తీసుకురావద్దని అంటారు అలా ఇలా చెప్పడం వెనక మనకు తెలియని కారణం ఉంది కాశీ క్షేత్రం మనిషి చివరి మజిలీగా భావిస్తారు ఇక్కడ అను అనువు భావిద్వేగ భక్తి ఆధ్యాత్మిక సున్నిత్వంతో ముడిపడి ఉంటుంది కనుక కాశీ క్షేత్రం నుంచి గంగా జలాన్ని ఇంటికి ఎందుకు తీసుకురాకూడదు ఈ రోజు తెలుసుకుందాం కంద పురాణం ప్రకారం కాశ్యం మరణం ముక్తి అనే సామెత ఉంది దీని అర్థం కాశీలో మరణం మోక్షానికి ద్వారం అందుకనే కాశీని మోక్ష నగరం అని పిలుస్తారు ఇది కేవలం సాంప్రదాయానికి సంబంధించిన నమ్మకం మాత్రమే కాదు ఆధ్యాత్మిక అవగాహన విశ్వాసం గంగా నది తీరంలో మణికర్ణిక హరిచంద్ర ఘాట్ ఘాట్లలో ప్రతిరోజు మరణించిన వందలాది మంది చితాభస్మాన్ని ఎముకలను నిమగ్నం చేస్తారు ఇలా చేయడం వలన మరణించిన వారి ఆత్మలకు మోక్షం లభిస్తుందని నమ్మకం కాశీలోని అత్యంత పవిత్రమైన ఘాట్లలో మణికర్ణిక ఘాట్ హరిచంద్ర ఘాట్ రెండు దహన సంస్కారాలను ప్రసిద్ధి చెందినవి అందుకనే ఈ ఘాట్లను హిందువులు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు ఇక్కడ దహన సంస్కారాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి కాశీలో ప్రవహించే గంగా నది నీటిలో ఆత్మ అవశేషాలు కంటాయి ఉంటాయి కనుక ఈ నీటిని ఇంటికి తెచ్చుకుంటే అందులో ఆత్మ అవశేషాలు ఉంటాయని అప్పుడు తెలియకుండానే వారి మోక్షానికి అడ్డంకులు ఏర్పడతాయని నమ్ముతారు ఇలా నీరు తెచ్చుకోవడం పవిత్రమైన కార్యక్రమం కాదు కేవలం మరణించిన వ్యక్తుల పట్ల గౌరవ భావన అందుకే కాశీ నుంచి ఏమి తీసుకురాకూడదని ప్రాణాలు పేర్కొన్నాయి అది బూడిదైన నీరు లేదా జ్ఞాపకాలు కావచ్చు అయితే కాశీ క్షేత్రం నుంచి శివుడు ఆశీర్వాదం ఆధ్యాత్మిక శాంతి భావన మాత్రం వెంట తెచ్చుకోవాలని చెబుతారు మణికర్ణిక ఘాటు మాత్రమే కాదు నగర సమీపంలోని ఇతర ఘాట్ల నుంచి కూడా గంగా ఇంటికి తీసుకు వెళ్లకూడదు ఇక్కడ మరణించిన వారి గంగా గంగానదిలో కలిపి ఒక వైపు నుంచి మరో వైపునకు నిరంతరం ప్రవహిస్తుంది అందువల్ల కాశీ నుంచి గంగా జలాన్ని ఇంటికి తీసుకురావద్దని అంటారు అయితే హరిద్వార్లో గంగా జలంపై చాలా పరిశోధనలు జరిగాయి ఈ నీటికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని చెబుతారు